ఇది మ్యాన్ రైడింగ్ మూడో మ్యాన్ రైడింగ్ ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నారు. ఆ మూడో మ్యాన్ రైడింగ్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ మూడో మ్యాన్ రైడింగ్ ఎందుకంటే ఆడ కోల్ ఉన్నది, ఆ కోల్ అంతా చిప్పింగ్ చేసి అది మంచిగా ఒక బండ రూపు వచ్చిన తర్వాత ఆ మూడో మ్యాన్ రైడింగ్ ఆల్రెడీ శాంక్షన్ దాదాపుగా ఒప్పుకున్నట్టే మేనేజ్మెంట్ అదంతా అయిపోతూ ఉన్నది. మనం ఒకటి ఆలోచన చేయండి, ఈ డివిజన్లో మనం బాజీ గారు చెప్పిండు మీ మైన్ ఎక్స్టెన్షన్ కోసం, మీ మైన్ ఇదే మన యూనియన్ గెలవకపోతే ఇప్పటి వరకు మూతపడి మీకు సగం మంది ట్రాన్స్ఫర్ అవుతుంది. అదేవిధంగా ఆర్కే న్యూటెక్ ఈ నెల బంద్ కావాలి, అటువంటి దాన్ని ఇంకా రెండు మూడు సంవత్సరాలు దాన్ని పెంచిచ్చినాం. ఆర్కే సెవెన్ ఇంకా ఐదు పది పన్నెండు సంవత్సరాలు నడిపే విధంగా చూస్తాను. ఆర్కే ఫైవ్ కూడా కొత్తగా సీమ్ ఏదో తీస్తూ ఉన్నారు, ఫైవ్ సిమ్ ఆడ తీస్తా అంటే ఇప్పుడు ఆర్కే ఫైవ్ కూడా ఫైవ్ సిమ్ తీసేది ఉంటే ఇంకా నాలుగైదు సంవత్సరాలు నడిచాయి. ఇప్పటికే నాలుగు సంవత్సరాలు అంటారు, ఇంకా ఏడెనిమిది సంవత్సరాలు నడిచాయి. బై లైఫ్ పెరుగుతూ ఉన్నది. ఎస్ఆర్పి వన్ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఎస్ఆర్పి వన్లో కూడా ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా అన్ని అండర్గ్రౌండ్ మైన్స్ అన్ని బాయిలు మనం ఎక్స్టెన్షన్ చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల్ని ఎక్కడికి ట్రాన్స్ఫర్ కాకుండా ఇదే డివిజన్లో ఇదే బాయిలో ఉంచడానికి మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నామని గుర్తుంచుకోవాలి. మనం కనుక గెలవకపోతే ఇదే ఐఎన్టీయూసీ గెలిచేది ఉంటే అవన్నీ కాంట్రాక్ట్ వరకు, ఎందుకంటే మనం చూసినాం కదా ఇక్కడ నూట అరవై రెండు కోట్లకు మన బాజీ గారు చెప్పిన నూట అరవై రెండు కోట్లు ఎస్డిఎల్ ప్రైవేటు ఒక సీమ్ సీమ్ ఇచ్చింది. ఆ పద్ధతిలో వీళ్ళు ఇచ్చేవాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఏం తక్కువ కాదు, అందుకెళ్ళి వచ్చిన వాళ్ళు ఇళ్ళ కనుక వీళ్ళు తినా వాళ్ళు నాక వీళ్ళు నాక సింగరేణి కంపెనీని మొత్తం సర్వనాశనం చేసి ఒక్క రూపాయి నలభై రెండు వేల కోట్ల రూపాయలు వాడుకున్నారే. మనకు జీతాలు ఇచ్చడానికి పైసలు లేవే, మనకు ఏ రేట్స్ ఇచ్చడానికి లాభాల వాటి ఇచ్చడానికి పైసలు లేవే. రేపు దీపావళి బోనస్ వచ్చేది ఉన్నది, అది ఇచ్చడానికి పైసలు లేవు, అడ్వాన్స్ ఇవ్వాలి. ఇప్పటి వరకు ఏది ప్రకటన లేదు. ఇవన్నీ మరి పైసలు వస్తాయా రావా ఏం సంగతో. అవసరం ఉంటే ఏఐటీసీ ఊకది జడ్జన్ గారి జనారుడే మనం ఏ ధర్నాలు చేయాలనో ఏం చేయాలనో ఎట్లా మెడలు వంచాలనో వంచి తీర్థం మేనేజ్మెంట్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.